దీంట్లో ఏమైనా ఉందా?
దీంట్లో ఏముంటుంది?
కాదు జాను, దీంట్లో ఏమైనా ఉందా అని అడుగుతున్నాను.
లేదు.
ఆ లేదు. ఓకే జాను, నువ్వు ఏం తెచ్చావు? చాక్లెట్ ర్యాపర్ తెచ్చావు కదా, ఇది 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 ఓకే జాను, ఓకే, ఇది ఇస్తే, ఇది ఇచ్చి నీకు ఏ దీంతో ఏం చేయమంటావు? దీంతో ఏం చేయమంటావు?
దీంట్లో ఏముంటుందా?
కాదు జాను, నీకు అర్థం కావట్లేదు. నువ్వు చాక్లెట్ ర్యాపర్ తెచ్చావు కదా, దీంతో ఏం తయారు చేయమంటావు?
దీంట్లో ఏముంటుందా?
కాదు జాను, నేనేం చెప్తానంటే నువ్వు ఇది తెచ్చావు కదా, ఇది తెచ్చావు కదా, దీంతో నీకు ఏ చాక్లెట్ కావాలి?
దీంట్లో ఉంటుందా?
ఓ నాకు అర్థమైంది పిల్లలు, ఏంటంటే దీంట్లో చాక్లెట్ ఉంటది కదా, అది కావాలంట. ఆ ఇప్పుడు అర్థమైంది. దీంట్లో ఉన్నది కావాలా? దీంట్లో ఉన్నది కావాలా?
ఆ,
Oh my goodness. Okay okay పిల్లలు చూడండి, జాను కంట దీంట్లో ఉన్నది కావాలంట పిల్లలు. దీంట్లో ఏమైనా ఉందా పిల్లలు? ఏం లేదు కదా. అయితే పిల్లలు జాన్ ఏమంటుందంటే, ఇక చాక్లెట్ ఉంది, ర్యాపర్ ఉంది కదా అని పట్టుకెళ్ళబట్టు, దాన్ని ఏం చేస్తామంటే మ్యాజిక్ చేసి చాక్లెట్ కింద మార్చాలని చెప్పి జాన్ అడుగుతుంది. ఓకేనా జాన్? అంతేనా జాను? అంతేనా? అంతేనా? ఓకే అంతేనా? జాన్ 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 అంతేనా? అంతేనా?
అంతే.
అంటే
ఉమ్, ఉమ్.
వెళ్ళు వెళ్ళిపో.